Hi hello friends, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు మన ఛానల్ అయితే ఆరోగ్యానికి మంచి బలాన్ని ఇచ్చే శక్తివంతమైన లడ్డు అండి. ఈ లడ్డు రోజుకొకటి చొప్పున తీసుకోవడం వల్ల ఆరోగ్యం మన సొంతం అవుతుంది. తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎక్కువ లడ్డూలు చేసుకోవచ్చు. అలాగే ఆరోగ్యానికి చాలా చాలా ప్రయోజనాలు కలిగిస్తుందండి. ఔషధం అని చెప్పుకోవచ్చు మన ఆరోగ్యానికి ఈ లడ్డు. తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే ఇప్పుడు లడ్డు చేసుకునే విధానం అయితే చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకున్నాను. కళాయి బాగా వేడెక్కిన తర్వాత నల్ల మినుములు అయితే ఇక్కడ ఒక కప్పుతో తీసుకున్నానండి. మనం ఎక్కువ క్వాంటిటీలో కూడా చేసుకున్నాం అనుకోండి, అది మనకు పాడవకుండా కూడా ఒక నెల వరకు బయట నుంచినా కూడా పాడవకుండా ఉంటాయి ఈ లడ్డూలు అయితే. నేనైతే ఈ నల్ల మినుములు ఒక కప్పు వరకు తీసుకున్నాను. ఈ మినుములు మనము ఇంచుమించు ఒక పది నిమిషాల పాటు కూడా వేయించుకోవాలండి. ఎందుకంటే నల్ల మినుములు వేగడానికి మనకు కొద్ది టైం పడుతుంది. పొట్టుపప్పు అయితే త్వరగా వేగిపోతుంది, కానీ మనకి ఈ పప్పు మీడియంలో పెట్టుకొని వేయించుకోవడం వల్ల ఏంటంటే ఈవెన్గా కూడా ఇలా కలుపుతూ వేయించుకోవడం వల్ల ఈవెన్గా ఫ్రై అవుతుంది పప్పు. బాగా వేగుతుందని తెలుసుకోవడానికి నోట్లో వేసి చూస్తే క్రిస్పీగా అవుతుందండి. లేదు అనుకుంటే మనకి కలర్ కూడా మారుతుంది. మంచి సువాసన కూడా వస్తుందండి పప్పు వేగినప్పుడైతే. మనకు ఆ సువాసన బట్టే పప్పు వేగిపోయిందని తెలుస్తుంది. ఇంకా లేదు మనకి వేగాలి అనుకున్నప్పుడు, మనకి పచ్చిగా ఉన్నప్పుడైతే మనం నోట్లో వేసుకొని తింటే జిగురుగా అనిపిస్తుంది. బాగా క్రిస్పీగా వేగిపోయినప్పుడు పట్టుకుమని సౌండ్ వస్తుంది అనమాట క్రిస్పీనెస్గా. అలాగ అయిపోయినప్పుడు మనం ఈ పప్పునైతే ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లో తీసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా, పప్పు అయితే కొద్ది కలర్ మారింది, క్రిస్పీగా కూడా వేగిపోయిందండి. ఇప్పుడైతే ఈ మినుముల్ని ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. మీకు అక్కడక్కడ పప్పు కూడా ఎర్రగా తెలుస్తుంది కదా. ఇప్పుడు మనం దీని క్వాంటిటీగా అరకప్పు వరకు అయితే కడిగి పెట్టుకున్న సోళ్ళు తీసుకున్నాం అండి. అలాగే వీటిని రాగులని కూడా అంటారు కొన్ని కొన్ని ప్రదేశాల్లోని. మేమైతే సోళ్ళు అని అంటామండి ఆంధ్ర సైడ్ వీటిని. వీటిని కూడా కడిగి ఆరేసుకోవడం వల్ల మనకి వేగుతున్నప్పుడే కొద్దిగా పేలల్లాగా అయితే పేలుతూ ఉంటాయండి కొద్ది కొద్దిగాన. మనకి చూసారా తెల్ల తెల్లగా అవుతున్నాయి కదా. శుభ్రంగా కడిగి ఆరబెట్టుకోవడం వల్ల మనకి కొద్ది కొద్దిగా ఫ్రై పేలల్లా పేలుతాయి. చూసారా ఇక్కడ తెల్లగా తెల్లగా వస్తున్నాయి కదా. వీటిని కూడా మనకి ఒక రెండు నిమిషాల పాటు ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు సోళ్ళు కూడా బాగా ఫ్రై అయిపోయినాయి. ఇలా ఫ్రై అయ్యి కొద్ది కలర్ మారిన తర్వాత క్రిస్పీనెస్గా వచ్చిన తర్వాత వీటిలోనే నేను ఒక రెండు స్పూన్ల వరకు అయితే బియ్యం వేసుకున్నానండి. ఈ బియ్యం కూడా మనకి అన్నీ కూడా తెల్లగా మారిపోతాయి, గింజల్లాగా ఉంటాయి కదా. తెల్లగా మారిపోయిన తర్వాత ఒకటికి రెండు సార్లు వేయించుకున్న తర్వాత మనం వీటిని కూడా ఒక గిన్నెలోకి అయితే వేసేసుకోవాలి. ఎందుకంటే మనకి మినుములు సోళ్ళు కూడా మనకి తినేటప్పుడు నోట్లోనైతే అంటుకుంటాయి కదండి. అలా కాకుండా కొద్దిగా బియ్యం అనేది వేసుకున్నాం అంటే అంటుకోకుండా పిల్లలు తినేటప్పుడు కూడా గొంతుకు పట్టకుండా ఉంటుందన్నమాట. ఈ చిన్న టిప్పు వల్ల మీకు మంచి ప్రయోజనం కలుగుతుంది. ఎందుకంటే బియ్యం వేసుకోవడం వల్ల గొంతుకులోకి అయితే అడ్డుపడదు. చక్కగా మింగేటప్పుడు కూడా మెత్తగా మనకి నోట్లోకి అయితే వెళ్ళిపోతుందండి. ఇప్పుడు వీటిని బాగా చల్లారిపోయిన తర్వాత ఈ సోళ్ళు, బియ్యము, మినుములు వేయించుకున్నాం కదా, వీటిలన్నింటినీ కూడా మనము మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుందాము.
మొత్తాన్ని ఒకేసారిగా మనం పిండి పట్టించేసుకోవచ్చండి. జారు పెద్ద అయితే, లేదంటే కొద్ది కొద్దిగా వేసుకొని మనము సగం సగం కూడా పట్టించుకోవచ్చు. ఇక్కడ వేయించుకుని అయితే నేనైతే మెత్తగా పిండి పట్టించేసుకున్నానండి. చూసారా, మనకి మెత్తగా పిండి అయితే అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి నేనైతే రెండు కప్పుల వరకు బెల్లాన్ని అయితే తీసుకున్నాను. చూసారు కదా, రెండు కప్పుల బెల్లాన్ని మెత్తగా కోరేసుకొని తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని కూడా మెత్తగా పొడి కొట్టేసుకోవాలండి. చూసారా, మనకి మిక్సీ జార్ నిండా ఫుల్గా వచ్చేసింది కదా. ఇప్పుడు ఇందులోనే మనము బాగా కలిసిపోయిన ఈ పౌడర్ని ఒక ప్లేట్లోకి కానీ ఒక గిన్నెలోకి కానీ తీసుకోవాలి. ఇక్కడ మనం బెల్లం చెక్ చేసుకొని కొద్ది పిండి ఉంచుకొని, బెల్లం ఎక్కువగా తినే వాళ్ళైతే కొద్దిగా బెల్లాన్ని వేసుకొని కూడా మనం మిక్సీ పట్టించుకొని పిండి కలుపుకోవాలండి. ఎక్కువ తినే వాళ్ళైతే. మాకైతే తీసుకునే క్వాంటిటీకి రెండు కప్పులు బెల్లం అయితే సరిపోయింది. ఇప్పుడు ఇలా వేడిగా ఉండేటప్పుడు మనం ఒక ప్లేట్లోకి మార్చుకొని ఈ బెల్లము పిండి మొత్తం కలిసినట్టుగా చేత్తోనైతే ఇలా కలిపేసుకోవాలి, ఉండలు లేకుండా. ఇలాగా ఒకటి నుంచి ఒక నాలుగైదు నిమిషాల పాటు కలుపుకోవాలండి, ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకోవాలి. కానీ బెల్లం పొడి కలిపిన తర్వాత ఇందులోని కావాలనుకుంటే మీరు మిక్సీ పట్టించుకున్నప్పుడు నాలుగైదు ఏలక్కలు కూడా వేసుకోండి. ఇలాచీ పౌడర్ ఉంటే ఇలాచీ పౌడర్ కూడా వేసుకోండి. ఇక్కడైతే నేనైతే వేసుకోలేదు. మీకు మంచి ఫ్లేవర్ కావాలి అనుకుంటే మాత్రం ఒక నాలుగైదు ఇలాచీని కూడా యాడ్ చేసుకోండి మిక్సీ పట్టించుకున్నప్పుడు. ఇక్కడ చూస్తున్నారా, మెత్తగా పిండిలాగా అయినట్టుగా నేను ఎక్కడ ఉండలేకుండా చేత్తోనైతే ఇలా కలిపేసుకుంటున్నాను. ఇలా మొత్తాన్ని కలిపేసుకున్న తర్వాత మనం పక్కన పెట్టుకొని ఇప్పుడు ఈ పిండిని మనము తడి చేసుకోవటానికి నెయ్యినైతే కరగబెట్టుకోవాలండి. మనకి ఉండ చుట్టుకోవాలి కదా. ఇంతవరకు అయితే నేను ఒక రెండు వందల గ్రాముల వరకు నెయ్యినైతే వేడి చేసుకుంటున్నాను. చూసారా, ఇక్కడ నెయ్యినైతే వేసుకున్నాం కదా. ఒక రెండు మూడు నిమిషాల పాటు మరగబెట్టుకున్నాం అనుకోండి, నెయ్యి మొత్తంగా కరిగిపోతే అప్పుడు ఈ నెయ్యిని వేసుకొని మనం పిండిని అయితే తడుపుకోవాలి. నెయ్యి అయితే పూర్తిగా కరిగిపోయింది కదా. ఇప్పుడు ఈ నెయ్యిని పక్కన పెట్టుకొని కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ కలుపుకోవాలి. లేదు అనుకుంటే పిండి అంతా ఒక పక్కకు జరుపుకొని కొద్ది కొద్దిగా ఒక సైడ్ నుంచి కలుపుకుంటూ కూడా మనం లడ్డూలు అయితే చుట్టేసుకోవచ్చండి. మాకేంటంటే మా సైడ్ అంతా కూడా పిండి అంతా కూడా మొత్తాన్ని తడిపేసుకొని నెయ్యితో శుభ్రంగా కలిపేసుకొని అప్పుడు ఉండలు చుట్టేసుకుంటాము. ఇక్కడ ప్లేట్లో తీసుకున్న పిండి అంతటికి కలిపి మేము రెండు వందల గ్రాముల నెయ్యి అంతా కూడా కరెక్ట్గా పట్టింది. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కొద్ది కొద్దిగా కలుపుకుంటూ ఉండాలండి నెయ్యిని. ఈ నెయ్యిని కరగబెట్టుకున్న నెయ్యినంతా కూడా మొత్తాన్ని కొద్ది కొద్దిగా వేసుకొని ఇలా పిండి తడుపుకోవాలండి. ఒకవేళ మనకి ఈ బౌల్ సరిపోలేదు అనుకుంటే ప్లేటు వేరే బౌల్లో కూడా మార్చుకొని మొత్తాన్ని నెయ్యి వేసేసుకొని పిండి అనేది పొడి లేకుండా తడిగా మొత్తాన్ని కలిపేసుకోవచ్చు. ఇక్కడ ఇలా వేసి కలుపుకుంటున్నాం కదా, మొత్తాన్ని అయితే తడైనంత వరకు నెయ్యినంతా వేసి కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి.
అలాగే ఈ లడ్డూలు చేసి పెట్టుకున్న మనము నెల రోజుల వరకు పాడవకుండా, బయట నున్నా కూడా అస్సలు స్మెల్ రాకుండా, ఎప్పుడు చేసుకున్న ఫ్రెష్గా ఫస్ట్ టైం చేసుకుంటే లాస్ట్ వరకు తిన్న లడ్డు వరకు కూడా మనకు అదే ఫ్లేవర్ఫుల్గా ఉంటుందండి. చాలా టేస్ట్ బాగుంటుంది. అస్సలు మనకు టేస్ట్ తగ్గదు, అలాగే నెయ్యి స్మెల్ కూడా తగ్గదండి. చాలా రుచిగా ఉంటాయి ఈ లడ్డూలు మాత్రం. ఇప్పుడు పిండి ఇంకా పొడి పొడిగా ఉంది కదా, కొద్ది కొద్దిగా నెయ్యి అయితే వేసుకొని ఇంకా కూడా కలుపుకోవాలండి. ఎందుకంటే మొత్తాన్ని ఈ పిండి లడ్డూలు చుట్టినట్టుగా మనమైతే నెయ్యి అంతా వేసి కలుపుకోవాలి. అలాగే వేరే బౌల్లోకి అయితే మార్చేసుకొని లడ్డూలు చుట్టుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే పిండి అంతటిని కూడా వేరే బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకొని నెయ్యి మొత్తాన్ని వేసేసుకొని ఇలా కొద్ది కొద్దిగా ముద్దలా తీసుకొని లడ్డూలు అయితే చుట్టుకోవాలి. ఇలా గట్టిగా చుట్టేసుకోవడం వల్ల మనం చేతితో పట్టుకుని విరగకుండా ఉంటాయి. చక్కగా ఎంతో రుచికరమైన ఆరోగ్యానికి ఎన్నో ప్రయోజనాలు కలిగి శక్తిని పెంచే లడ్డూనైతే మనం ఈజీ ప్రాసెస్లో ఇలా చేసేసుకోవచ్చండి. ఈ లడ్డు మనం ఫస్ట్ చేసుకున్నప్పుడు ఎంత రుచికరంగా ఉంటాయో లాస్ట్ తినే లడ్డు వరకు కూడా మనకు అంతే టేస్ట్గా ఉంటాయండి. ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయి, అస్సలు పాడవు. ఈ లడ్డూనైతే పిల్లల నుంచి పెద్దల వరకు తీసుకోవచ్చండి. అలాగే ఇంట్లో పనిచేసిన ఆడవాళ్ళు, అలసటగా ఉన్న వాళ్ళు కూడా డైలీ తీసుకోవడం వల్ల కూడా శక్తి అయితే పెరుగుతుంది. ఇక్కడ చాలా ఈజీ అయిన లడ్డు అయితే నేనైతే చేసి చూపించాను కదా, మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. ఈ లడ్డూనైతే కంపల్సరీ ప్రతి ఒక్కరు ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా బెల్ అనే ఆప్షన్ కూడా ప్రెస్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే వీడియోస్ అన్ని నోటిఫికేషన్ కింద మీ వరకు చేరుతాయి. ప్రతి ఒక్కరు అయితే లైక్ చేసి కమెంట్ పెట్టడం మర్చిపోకండి. ఈ వీడియోని అయితే చూసిన ప్రతి ఒక్కరు లడ్డూని అయితే ట్రై చేయండి. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం వల్ల మన వీడియోని అయితే నోటిఫికేషన్ కింద చూపిస్తుందండి. నచ్చిందా లైక్ చేసి షేర్ చేయండి. Thank you, thank you for watching.